హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను నాటుకోడి పులుసు చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమందికి నాటుకోడి పులుసు ప్రెషర్ కుక్కర్లో చేస్తే నీసు వాసన వస్తుంది అనేసి అంటున్నారు. అంటే చికెన్ స్మెల్ అనేది పచ్చివాసన వస్తుంది అని అంటారు. సో ఇక్కడ నేను చెప్పిన విధంగా చేస్తే ఎటువంటి స్మెల్ అనేది ఉండదన్నమాట. మంచి కమ్మగా మంచి టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకున్నాను. దానిలో ఆయిల్ వేసేసుకుని రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, కొద్దిగా షాజీరా వేసేసుకొని ఫ్రై చేయండి. ఈ ఫ్రై అయిన తర్వాత దీనిలో ఉల్లిపాయలు ఒక కేజీకి నేను ఒక ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను. గుజ్జుగా ఎక్కువ కావాలి అనుకుంటే ఐదు తీసుకోండి, లేదంటే నాలుగు సరిపోతాయి. అలాగే పచ్చిమిర్చి కొంచెం ఘాటు ఉన్నవి తీసుకోండి, అవి ఒక ఐదు నుంచి ఆరు తీసుకోండి. అవి సన్నగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకోండి. వేసుకుని వాటిని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోండి. అంటే టూ టేబుల్ స్పూన్, ఒక కేజీ అంటే టూ టేబుల్ స్పూన్కి పడుతుందన్నమాట. వేసేసుకుని వాటిని మంచి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ కూడా వేసుకుని కొంచెం సాల్ట్ అలాగే పసుపు కూడా వేసేసుకుని మూత పెట్టేసండి కలిపేసి. ఇప్పుడు దానిలో నుండి వాటర్ వస్తుంది కదా, ఈ విధంగా వాటర్ వచ్చినప్పుడు దీనిలో కారం కూడా వేసేసుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఆ కారం ఆ వాటర్ అంతా దగ్గరికి అయిపోయే వరకు ఎగరబెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని దానిలో కొంచెం కొబ్బరి, ఒక టూ టీ స్పూన్స్ గసగసాలు, అలాగే కొంచెం ఒక టీ స్పూన్ ధనియాలు, అలాగే ఒక నాలుగైదు జీడిపప్పులు కూడా వేసుకుని వాటిని ఫ్రై చేసి మెత్తటి పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో గుజ్జు వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకున్నారు కదా, కారం కారం పచ్చివాసన పోయే వరకు ఉంచుకుని ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకోండి. మీ టేస్ట్ అన్నీ ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదా అని అడ్జస్ట్ చేసుకుని దీనికి మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇక్కడ చూపించినంత గరం మసాలా కూడా వేసేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని మిక్స్ చేసుకుంటే మనకి నాటుకోడి పులుసు టేస్టీగా ఎమ్మీగా ఉంటుందన్నమాట. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.